నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి ఫిరోజ్ నగర్ విలేజ్, మాడుగుల మండలం, రంగారెడ్డి డిస్టిక్. చూడండి, మన దగ్గర ఉన్నటువంటి రైతు మల్లయ్య గారు, బన్నే మల్లయ్య గారు. ఎప్పుడు ఒక ఐదారు సంవత్సరాల నుంచి పుచ్చకాయ అయితే సాగు చేస్తూ ఉంటారు. అయితే ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తూ ఉంటారు, ఎలాంటి రకాలు ఎంచుకుంటున్నారు, మరి ఈ పుచ్చకాయను నేను ఎందుకు వచ్చినంటే ఇక్కడ మరి రైతు మనకు పక్కనే మా విలేజ్ ఉంటుంది, అక్కడ అయితే సేల్ చేస్తున్నారు. అంటే రైతు పండించినటువంటి పంటను మార్కెట్లోకి వెళ్తే ప్రస్తుతం రేటు తక్కువగా ఉంది, మరి ఇట్లా తిరిగి అమ్మడం జరుగుతుంది. మరి ఎందుకు ఇట్లా జరిగింది అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇంకేంటంటే ఈ యొక్క పుచ్చకాయ సాగు అనేది, ఈ సాగు ఒక ఎకరా ఎకరాకు సాగు చేసుకోవాలంటే వారికి ఎంత ఖర్చు అయింది, ఎంత విత్తనం పట్టింది, మరి ఇప్పుడు పంట ఎంత స్థాయిలో అంటే మనకు కాయల సైజు అనేది కూడా బాగా కనిపిస్తున్నాయి, మరి ఎట్లా చేశారు అనేది కూడా ఈ వీడియో ద్వారా తీసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్తే.
పుచ్చకాయ ఉంది కదా, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పండిస్తున్నారు?
మేము ఇట్లా ఏడెనిమిది సంవత్సరాలే ఏమిటి సంవత్సరాలు దాన్ని పనిచేస్తున్నాం.
ఏడెనిమిది సంవత్సరాలు పండిస్తున్నారు.
కాయ ఐదు కిలోల నాకు వస్తుంది. చూడు, ఆ కాయ ఆ కాయ ఐదు కిలోల నాకు వస్తుంది.
అవును.
ఒక కాయ నాలుగు కిలోలు, ఒక కాయ మూడు కిలోలు, ఒక ఇట్లా అమ్ముకుంటా. ఒకసారి డీసీ నింపాం, ఒకసారి డీసీ నింపినాం. ఈసారి మార్కెట్ లేదని ఇంకా ఏం చేయాలబ్బా అని ఇంకా పలిపోతున్నాయి కాయలు ఎండ కానీ ఊరప్పుడు తిరిగి అమ్ముకుంటున్నా.
అచ్చా.
ఎవ్వరు వస్తలేరు. ఏ మార్కెట్ ఫోన్ చేసినా దాని రేట్ లేదు. ఇంకా అంటే అరే ఇది ఇన్ని పైసలు పెట్టినాము, ఎకరకు పదిహేను పాకెట్లు నాకు పట్టినాయి, నాలుగు వందల యాభై రూపాయలు నాకు పట్టినాయి. ఇక ఆగం అయిపోతాడు. అరే దేవుడా ఏం చేద్దాం, మూడు సార్లు నాలుగు సార్లు మందు కొట్టినాం, మూడు సార్లు నాలుగు సార్లు మందు వేసినాం, నీళ్ళు రోజు ఇంకో నీళ్ళు కడుతున్నాం, ఎండకు వ్యవసాయ బల కష్టపడుతున్నాం. ఇంకా మా ఊళ్ళో పోటీ తిరిగిన బోన ఆయన పది రూపాయలకు ఒక కాయ ఆడుతారు, పది రూపాయలకు ఒకటి ఆడుతారు, ఐదు రూపాయలకు ఏం చెప్పరాదు మా బాధ.
సరే, ఇప్పుడు ఈ ఎకరా ఉంది కదా, మరి ఎప్పుడు దున్నుకున్నారు మీరు?
అది పత్తి కట్ట కూడా పత్తి కట్ట ఏం కొట్టలేదు, చాపుకున్నది వెంటనే దున్ని మళ్ళీ ఎండకాలం ఎండకాలం వస్తుంది కానీ సంక్రాంతి వెళ్ళంగానే సంక్రాంతి వెళ్ళంగానే ఎండకాలంలో పెట్టాలని గట్టి పుణ్యానికి వస్తామని రాములవారి దేవుని తలంబ్రాలకు ఆ దేవుని కానీ చేస్తే ఇంకా రేట్ లేదని ఇంకా ఊకున్నాం.
ఉమ్. అచ్చా, అంటే మీరు ఎండాకాలం అయిపో ఆ, ఏది మనకు పత్తి కట్ట అయిపోగానే ఏ నెలలో పెట్టుకుర్రో ఐడియా ఉందా మీకు?
ఆ ఇద్దరు ఇంకా చెప్తూనే ఉండగానే రెండు కాలం సంక్రాంతి పోవంగానే పండుగ పండుగ వెళ్ళంగానే
సంక్రాంతి అయిపోగానే పెట్టారు. సరే. ఆ, అంటే ఇప్పుడు ఎన్నిసార్లు దున్నుకొని మరి నాటేసుకున్నారు?
ఎన్నిసార్లు? మూడు సార్లు దున్నిచ్చినాం.
మూడు సార్లు.
మూడు సార్లు దున్నిచ్చి దుక్కి వార కొట్టి ట్రాక్టర్తో దున్ని దుక్కి వారిగా కొట్టి ఇంత పౌడర్ వేసి చల్లి చల్లి మంచిగా పొతం చేసి పెట్టిన.
ఉమ్, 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 ఉమ్మ్. అంటే ఇప్పుడు ఈ భోజనం తోలినా ఎట్లా చేసారు ఇవి?
భోజనం వెళ్ళాం.
ఎంత దూరం ఒకటొకటి?
ఒకటొకటి గదం ఇంకోది ఇంత
ఉమ్. ఆహా, ఒకటొకటి గజం దూరంలో పెట్టుకుర్రు.
గదం గదం
గజం అంటే మనకి ఎంత, రెండు ఫీట్లు వస్తా, రెండున్నర వస్తా?
రెండు ఫీట్లు వస్తారు, రెండు మూడు ఫీట్లు వస్తాయి అనుకో, మూడు ఫీట్లు తెలుపు.
మూడు ఫీట్లు వస్తుంది. సరే. <coughs> ఇప్పుడు అయితే దీంట్లో మనకు చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు నల్ల పుచ్చకాయ అంటారు, ఇట్లా చారలున్న తెల్ల పుచ్చకాయ అంటారు.
నల్ల పుచ్చకాయ ఏమన్నారంటే రేట్ కార్డు కోతే ఏమనంటే ఇది ఎండ కూరదు, ఆ కాయ వద్దు, జర చల్లగాలం ఉండదు, శివరాత్రి అప్పుడు వచ్చేటప్పుడు నల్ల పుచ్చకాయ పెట్టామని చెప్పిండు.
ఉమ్మ్. ఉమ్మ్.
చెప్తే మేము ఇది ఇంగి తెల్ల పుచ్చకాయ తెచ్చి పెట్టినాం.
అచ్చా, ఓకే.
అట్లా
సరే, ఏంటి ఈ విత్తనం ఏమన్నా మీకు తెలుసా?
ఇత్తనం నాలుగైదు సార్లు మేము పెట్టేవాటి కానీ ఏడెనిమిది సంవత్సరాల గల కల్వకుర్తులనే తెస్తున్నాం, కల్వకుర్తులనే తెస్తున్నాం.
ఆ, అచ్చా,
మా పిల్లగాడు కల్వకుర్తులనే పోయి తెస్తాడు.
ఓకే ఓకే. సరే, అంటే ఆ పేరేం మీకు ఐడియా లేదు.
ఇంకా పేడల్లే మా కొడుకు ఇంకా బయట తిరుగుతాడు, కల్వకుర్తుల ఆయన ఇంకా సేటే ఇస్తాడు.
సరే సరే. ఉమ్, అవును.
అరే ఈ ఇత్తనం మంచివాడు పెట్టవా ఎండకాలం వల్ల అని ఆ కల్వకుర్తి ఇస్తాడు.
ఉమ్, సరే.
మన కల్వకుర్తి వస్తుంది నీరావరం అది అట్లా.
ఓకే. అయితే ఇప్పుడు ఈ సాలు ఉంది కదా, ఈ భోజ మీద ఆ, ఎంత ఎంతెంత దూరం పెట్టుకున్నారు మీరు?
ఈ నుంచి గదానికి ఇంత గదానికి ఇంత
ఉహు. అంటే ఇప్పుడు మొక్కకు మొక్కకు ఉంటుంది కదా, విత్తుకు విత్తుకు మధ్యలో.
ఇత్తుకి ఇత్తుకి ఒక్కొక్క ఎత్తు పెట్టాలి, దూరం దూరంగా పెట్టాలి.
ఆ, ఆహా.
మన దోశ తీగ పోయినట్టే మన బీర తోట పోయినట్టే పోతుంది తీగ గింజేటప్పుడు.
ఉమ్, సరే. అయితే ఓకే. ఇప్పుడు మీరు ఆ, అంటే మనకు ఎరువులు కానీ అవి ఉంటాయి కదా, ఎప్పుడు వేసుకున్నారు మళ్ళీ దీనికి?
ఎరువు అది జర మొలవంగానే మూడు ఆకులు వేయంగానే ఇంత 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 వేసినాము, మూడు సార్లు వేసిన.
ఉమ్, ఉహు.
మళ్ళీ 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 అది కలుపు రెండు సార్లు తీపిచ్చిన.
మూడు ఆకులు అయిన తర్వాత ఉమ్, ఇదంటే ఒకసారి మూడు ఆకులు వచ్చినప్పుడు వేసుకున్నారు.
కలుపు కలుపు మూడు సార్లు మూడు ఆకులు వచ్చినప్పుడు వేసుకుంటే మనకు ఇంకా ఇంత చేను మెరుగుతుంది.
కొద్ది కొద్ది. ఉమ్, ఉమ్,
మళ్ళా కలుపు తీసినప్పుడు మళ్ళీ ఇంత వేయాలి.
ఉమ్,
మళ్ళీ ఇంత వేసాక లాస్ట్కు కాయ ఇంకా పూతకు దూరకు వచ్చే వరకు ఇంత దీనికి ఎక్కువ వేయాలి.
ఉమ్,
ఇంకా వేసి నాలుగు సార్లు పురుగు రాకుండా మందు కొట్టుకోవాలి.
ఉహు. ఏం కొడతారు?
ఎప్పుడు ఇంకా ఆయన షాప్ ఆయన ఇస్తాడు.
అచ్చా అచ్చా, ఓకే.
ఆ షాప్ ఆయనకి మందు కొట్టాలి, మూడు రకాలు ఇస్తాడు. మూడు సార్లు కొట్టుకొని ఇంకో రోజు ఇంకా మన కింద పడతా రోజు నీళ్ళు కట్టాలి.
ఉమ్,
ఇంకా ఆర్డర్ దీన్ని ఒకనాడు కట్టకపోతే అంటే కాయలు ఉట్టపోతుంది.
ఉమ్, అచ్చా.
కాయ ఒక ఒకసారి గిట్లా కట్టింది అనుకో, రేపు కడతా ఊరు కోతున్నా దానికని ఇంకా కాయలు ఉట్టపోతుంది.
ఉమ్,
మనం ఇంత పెట్టింది ఇంకా వస్తుంది.
ఉహు. అంటే నీళ్ళు, మనకు నీళ్ళు లేకపోతేనే లొట్ట పోతుంది.
నీళ్ళు నీళ్ళు లేకపోతే లోట పోతుంది. నీళ్ళు కడితే ఇంకా మంచిగా నిండార కాయ కుడుతుంది, అట్టు ఉడుతుంది కాయ, ఆ కాయ లేక కుడుతుంది.
ఓకే. ఉమ్, అచ్చా. ఏ అవును. ఏమేమి మందులు అంటారు మీరు ఇప్పుడు ఎరువులు అవి?
ఎరువులు మనం అడుగు మందు అడుగు మందు వేస్తే వేస్తాం.
డిఏపి పాటలు అడుగు మందులు వేస్తారు. ఓకే.
ఒకసారి అడుగు మందు ఇరిగేస్తాం, ఇంకా దానికి తీగ వారేటట్టు.
అవును.
ఇంకా మూడు సార్లు కలుపు మందు మంచిగా కొట్టుకోవాలి.
అంటే ఇప్పుడు మీరు పై మందులు కొట్టిరు అన్నారు, అంటే పై మందులు పురుగు కొట్టిరా దేనికోసం?
పై మందు పురుకు పురుకు పురుగు కాయకు పొక్క పెట్టకుండా, కాయకు పొక్క పెట్టొద్దు.
ఆహా. ఓకే ఓకే.
కాయ పొక్క పెడితే ఇంక ఎవరు కొనరు, ఇంకా అంత ఆగం పంచగంటలు అయితే అది వస్తున్నా.
అవును. వస్తుండు వస్తుండు. సరే, అయితే ఇప్పుడు ఓకే, ఇప్పుడు అంటే ఈ ఇన్ని రోజులు అవుతుంది కదా, మీకు సంక్రాంతి తర్వాత వేసుకుర్రు. ఓకే, ఇప్పుడు తెంపి అమ్ముతున్నారు మీరు. అంటే మీరు మార్కెట్కి అంటే రేట్ లేదని తెంపి అమ్ముతారు.
తెంపి అమ్ముతున్నా. మార్కెట్ రేట్ లేదండి, ఊరు రాకనే ఇంక ఇప్పుడు ఎండాకాలం వలిపోతుంది కాయ, ఎండకు వలుగుతుంది.
అవును.
దాన్ని అయినప్పుడు ఇంకా అందుకోసానికే ఇంకా ఊరు ఊరు తిరిగి అమ్ముకుంటున్నా.
ఓకే, ఒక్కొక్క కాయ ఇప్పుడు ఎంత సైజ్ వచ్చింది మీకు?
ఓ ఐదు కిలోల వచ్చింది ఆ కాయ, ఐదు కిలోల కాయ, ఐదు కిలోలు నాలుగు కిలోలు ఇంత.
ఐదు కిలోలు. ఒక
ఇంకా
మార్కెట్లో మామూలుగా ఎంత రేటు ఉందన్నారు
మార్కెట్లో ఎంత ఉంది అయ్యా? కాడ ఐదు రూపాయలు మూడు రూపాయలు పోతున్నారు కిలోకు.
కిలోకి? సరే, ఒకవేళ ఇప్పుడు మీరు ఇట్లా తిరుగుతారు కదా ఆటో తీసుకొని, మామూలుగా ఎంత తీసుకుంటున్నారు? ఒక్కొక్క కాయ ఎంతవరకు అమ్మగలుగుతారు?
ఒక్కొక్క కాయ ఆ కాయ యాభై రూపాయల దాకా అమ్ముకుంటూ వస్తున్నా. ఇంకా మనం ఐదు కిలోలు
ఐదు కిలోలు అంటే మీకు పది రూపాయలు పడుతుంది.
పది రూపాయలు పడుతుంది.
సరే, లాస్ట్కు ఈ ఎకరాకు మీరు సాగు చేసుకున్నారు కదా, ఈ విత్తనాలు ఎరువులు ఇవన్నీ పెట్టుకుంటే మీకు ఎంత ఖర్చు అయి ఉంటుంది?
మాకు ఎకరాకు ఇరవై వేలు వస్తుంది అనుకో ఖర్చు, ఇరవై వేలు
ఇరవై వేలు. సరే, మీరు ఇట్లా తిరిగి అమ్ముకుంటారు కదా,
తిరిగి అమ్ముకుంటే మనకు ఇంకో పది రూపాయలు ఎక్కువనే వస్తాయి.
అంటే మీకు మీ పెట్టిన పెట్టుబడి ఇదంతా వెళ్ళే అవకాశం ఉందంటారా?
వెళ్తా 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 ఒకసారి వెళ్తుంది, ఒకసారి పోతుంది.
ఓకే, సరే, ఓకే, అయిపోకూడదు.
అది ఒకసారి వెళ్తుంది, ఒకసారి పోతుంది.
ఓకే, చూడండి, మనకు బన్నె మల్లయ్య గారు అయితే మనకు ఏంటంటే వారు వేసినటువంటి ఈ యొక్క తెల్ల పుచ్చకాయ మనకు చారెల పుచ్చకాయ వేసిరు. ఒక ఎకరాలో సాగు చేయడం జరిగింది. అయితే మార్కెట్లో రేటు లేకపోవడంతో ఊరూరు తిరిగి ప్రస్తుతం అయితే అమ్ముకుంటూ ఉన్నారు. అంటే ఒక ఎకరా సాగు చేసుకోవడానికి వీళ్ళకి వచ్చేసి ఒక అలా ఇరవై వేల వరకు ఖర్చు అయింది. ఈ ఖర్చు పోను కొంచెం మిగిలేటువంటి అవకాశం ఉంది. అదే ఇట్లా సొంతంగా సేల్ చేసుకుంటున్నాం కాబట్టి మిగిలే అవకాశం ఉందని చెప్తున్నారు. అదే మార్కెట్కి వెళ్ళినట్టయితే ప్రస్తుతం రేటు లేదు కాబట్టి వచ్చే అవకాశం లేదని చెప్తున్నారు. ఓకే, ఇది వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, సరేనే.